వస్తాను, లేకపోతే నీ టెంపుల్కి వస్తాను, నేను మొక్కుతాను ఏదో అనుకున్నప్పుడు తప్పక జరుగుతోంది కదా. అది జరుగుతోంది అంటే స్థల మహిమ కొంచెం ఉన్నా కూడా మన థాట్ ప్రాసెస్ అది. అది యాంకరింగ్ టెక్నిక్ అంటాం. అంటే ఏంటి, దాని మీద నమ్మకం పెట్టుకుని, ఆ గుడి మీద, ఆ దేవుడి మీద, ఆ డీటీ మీద నమ్మకం పెట్టుకుని మనం ముందుకు సాగుతున్నాం. ఆ దారిలో, ఆ దశలో నడుస్తున్నాం. దానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. మనకు ప్రయత్నం చేసినప్పుడు మనకి కార్యం సిద్ధిస్తోంది.
అవును.
సిద్ధించినప్పుడు మనం వెళ్ళి కాಣಿకలు ఇస్తున్నాం అనమాట. దాన్ని యాంకరింగ్ టెక్నిక్ అంటాం. అది అందరికీ ఏంటంటే బిలీఫ్ సిస్టమ్ బట్టి కొంతమందికి నమ్మకం ఉంటుంది, కొంతమందికి వేరే దేవుళ్ళు డీటీస్ అంటే నమ్మకం ఉంటారు. అలాంటి వాళ్ళందరూ వెళ్తున్నారు కదా. అన్ని టెంపుల్స్లోనూ జరుగుతున్నాయి ఇవి.
అవును.
అలాగే అన్ని ప్లేసెస్ ఆఫ్ వర్షిప్లో జరుగుతున్నాయి, అన్ని రిలీజన్స్కి కామన్గా జరుగుతున్నాయి. అదే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మన థాట్సే మనం క్రియేట్ చేసుకుంటున్నాం, అదే మన రియాలిటీ అవుతుందన్నమాట. అది రియాలిటీ అయినప్పుడు మనం సంతోషిస్తాం. అందుకని మనం ఎందుకు చెప్తున్నాం పాజిటివ్గా థింక్ చేయాలని ఎందుకు చెప్తున్నాం?